అమ్మ పట్టదమ్మ అమ్మ నవర శ్రీ సుందరి అమ్మ ఆంధ్రప్రదేశ్ శ్రీ కాళికా దేవి బలకాలిన బెరళిన భాగ బంగ పశ్చిమ బంగాళి శ్రీ జుగ్గమ్మ దేవి బలకాలిన మూడే భాగ బంగాళ పశ్చిమ బంగాళ శ్రీ మహాకాళిదేవి మొణకాలిన భాగ నేపాళ శ్రీ జోషోశ్వరీ దేవి హై అంగాలిన భాగ బాంగ్లాదేశ శ్రీ సుందరి దేవి బలకాలిన భాగ అష్టం శ్రీ వైరాహి దేవి బలకొడియ భాగ దేవి కేళవట్టయ భాగ కాంచీపురం శ్రీచంద్రభాగదేవి మెల మేిన వ భాగ గుజరాత్ శ్రీ మంగళ చండిక దేవి బలకణిన భాగ పశ్చిమ బంగాళ శ్రీ దాక్షాణి దేవి బలగైన భాగ టీబెట్ శ్రీ భవని దేవి బలతోళిన భాగ బంగ్లాదేశ్ శ్రీ సవరణి దేవి బెన్నిన భాగ తమిళనాడు శ్రీ శివాని దేవి బలహద భాగ ఉత్తరప్రదేశ్రీ కుమారి దేవి బలభుజద భాగ పశ్చిమ బంగాళా శ్రీ దేవగర్భదేవి మొదక మూడే భాగ పశ్చిమ బంగాళ అంబికాదేవి నాలుగే భాగ హిమాచలే ప్రదేశ్ శ్రీ నర్మంద దేవి భాగ ఉత్తర కన్నడ మహా మహామయదేవి గంటల భాగ జమ్మూ కాశ్మీర అవనతీదేవి మేళ తుటే భాగ మధ్యప్రదేశ కపాలినేవి కపాలద భాగ పశ్చిమ బంగాళ జయదుర్గదేవి దేవి భాగ జార్ఖండ్ శ్రీ గైత్రీ దేవి మలమూగిన భాగ రాజస్థాన్ శ్రీ మహర్షి మహర్షిమర్దినీ దేవి భాగ భాగీ శ్రీ ఉమాదేవి గుంగూరు కోదిలిన భాగ శ్రీ మహాలక్ష్మీదేవి కత్తిన భాగ బాంగ్లా శ్రీ కొఠారీ దేవి తలయ భాగ కరాచి శ్రీ నందీ దేవి ఎడకణిన భాగ పశ్చిమ బంగాళ శ్రీ సునంద దేవి ఎడమగిన భాగ బాంగ్లాదేశ శ్రీ విశాలక్షి దేవి ఓలయ భాగ ఉత్తరప్రదేశ్ శ్రీ భువనేశ్వరి దేవి ఆంధ్రప్రదేశ్ శ్రీ ದೇವಿ ಕೆಳತುಟಿಯ ಭಾಗ ಪಶ್ಚಿಮ ಬಂಗಾಳ ಶ್ರೀ ದತ್ತೇತ್ವರಿ ದೇವಿ ಎಡಕಿವಿಯ ಭಾಗ ಛತ್ತೀಸ್ಗಢ ಶ್ರೀ ನಾರಾಯಣೀ ದೇವಿ ಮೇ ಮೇಲಿನ ಹಲ್ಲಿನ ಭಾಗ ತಮಿಳುನಾಡು ಶ್ರೀ ಬ್ರಹ್ಮಹರಿ ದೇವಿ ಗದಗ ಭಾಗ ಮಹಾರಾಷ್ಟ್ರ ಶ್ರೀ ದೇವಿ ಹಣೆಯ ಭಾಗ ಪಶ್ಚಿಮ ಬಂಗಾಳ ಶ್ರೀ ಉಮಾದೇವಿ ಎಡಭುಜದ ಭಾಗ ನೇಪಾಳ ಶ್ರೀ ಗತಕಿಚಿಕಂಡ ದೇವಿ ಎಡೆ ಎಡ ಎದೆಯ ಭಾಗ ನೇಪಾಳ ಶ್ರೀ ದೇವಿ ಹೃದಯದ ಭಾಗ ಗುಜರಾತ್ ಶ್ರೀ ಬಹುಲ ದೇವಿ ಎಡತೊಡೆಯ ಭಾಗ ಪಶ್ಚಿಮ ಬಂಗಾಳ ಶ್ರೀ ಇಂದ್ರಾಕ್ಷಿ ದೇವಿ ಎಡಗೈ ಭಾಗ ಶ್ರೀಲಂಕಾ ಶ್ರೀ ಗಿರಿಜಾ ದೇವಿ ಒಕ್ಕಳಿನ ಭಾಗ ಒರಿಶಾ ಶ್ರೀ ಲಲಿತಾ ದೇವಿ ಕೈಬೆರಳಿನ ಭಾಗ ಉತ್ತರ ಪ್ರದೇಶ ಶ್ರೀ ಕಾಳಿಕಾ ದೇವಿ ಎಡಕುಂಡಿಯ ಭಾಗ ಶ್ರೀ ಜಯಂತಿ ದೇವಿ ಎಡತೊಡೆಯ ಭಾಗ ಬಾಂಗ್ಲಾದೇಶ ಶ್ರೀ ದೇವಿ ಎಡಕಾಲಿನ ಭಾಗ ಪಶ್ಚಿಮ ಬಂಗಾಳ ಶ್ರೀ ಕಾಮಾಕ್ಷಿ ದೇವಿ ಜನಾಂಗದ ಭಾಗ ಆಶ್ರಮ ಶ್ರೀ ಸಾವಿತ್ರಿ ದೇವಿ ಎಡ ಪಾದದ ಮೂಳೆಯ ಭಾಗ ಹರಿಯಾಣ ಶ್ರೀ ಕಾಳಿಕಾ ದೇವಿ ಎಡಕಾಲಿನ ಮೂಳೆಯ ಭಾಗ ಪಶ್ಚಿಮ ಬಂಗಾಳ ಶ್ರೀ ಅಂಬಿಕಾ ದೇವಿ ಎಡಕಾಲಿನ ಬೆರಳಿನ ಭಾಗ ರಾಜಸ್ಥಾನ ಶ್ರೀ ಅನ್ಪೂರ್ಣ ದೇವಿ ಎಡಪಾತದ ಭಾಗ ಬಕ್ ಪಕ್ಷ್ ಬಾಂಗ್ಲಾದೇಶ ಇದು ಇರುವ ಸ್ಥಳ ಮಂಡ್ಯ ಹೊರಳು ಥ್ಯಾಂಕ್ ಯು